దేవుని నా స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు, అయ్యగారికి వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, నేను అశోక్ కోసం ఎక్కువ బాధపడతా. ఏసయ్యా, నేను ఉన్నంతకాలం నా కొడుకు బాగానే ఉంటాడు, నేను లేకపోతే పరిస్థితి ఏంటి? నా బిడ్డ కోసమైనా నన్ను నిలబెట్టుకోయ్యా, నేను ఎక్కువ వాడి కోసమే బాధపడతా. కానీ దేవుడి కృపను బట్టి మా చిన్న అమ్మాయిల ఇంటికాడ ఎక్కువ ప్రార్థనలకు వెళ్ళేదాన్ని. వాళ్ళు ఎక్కువ యెహోషువ ప్రార్థనలు పెట్టుకున్న వాళ్ళు ఏడు వారాలని వాళ్ళందరికీ చెప్పేదాన్ని, అమ్మా నా బిడ్డ కొర కొరకే ప్రార్థన చేయండి, నా కోళ్ళు బాప్టిజం తీసుకుంది, మా ఇద్దరం వెళ్తుంటే నాకు బాగుంట్లా, నాతో పాటు నా కొడుకు రావాలి, నిలబడి మీరందరూ నా పిల్లడు మారాలి, రక్షణ పొందాలి, తనంతట తానే అమ్మ నేను బాప్టిజం పొందుకుంటాను అని నా కొడుకు నన్ను అడగాలి, మీరు అట్ట ప్రార్థన చేయండి, నాకు ఆస్తి వద్దు, అంతస్తులు వద్దు, నాకేమొద్దు, నా బిడ్డ కొరకే ప్రార్థన చేయండి అమ్మ అని ఎక్కువ వాళ్ళ చెప్పేదాన్ని. కానీ వాళ్ళు కూడా పాపం నా కొడుకు కోసం బాగా ప్రార్థన చేసేవాళ్ళు, తెల్లారిలో నిలబడేవాళ్ళు. నేను కూడా అలాగే నిలబడేదాన్ని. ఆ పాశం గారు అనేది, అత్త నువ్వు నిలబడుతున్నావు, మళ్ళీ తెల్లారి డ్యూటీకి వెళ్తున్నావు, దేవుని పక్షాన్ని మంచి కార్యం చేస్తాడు, నువ్వు దిగులు పడొద్దు అత్త అనేది. లేదమ్మా నాకు అశోకే మారాలి, నా కొడుకు రక్షణ పొందాలి, నాకేమొద్దు ఈ లోకంలో, నా పాపాలు నా దోషాలు నా బిడ్డకు రాకూడదు, నా బిడ్డలందరూ రక్షణ పొంది ఎక్కువ దేవుళ్ళో సాగాలి, దేవుడి వైపే నా బిడ్డలు చూడాలి, ఏ వైపు మాకు వద్దమ్మని నేను ఆమెతో కూడా అదే చెప్పుకునేదాన్ని. మరి అశోక్ తనంతటి తానే పోయిన సంవత్సరం అమ్మ నేను బాప్టిజం తీసుకుంటాను అన్నాడు. దేవుడి కృపను బట్టి మరి ఆడు పుట్టినరోజునే బాప్టిజం కార్యక్రమం వచ్చింది. ఆ రోజు తీసుకుంటా అంటే, అయ్యా ఆ రెండు కలిసి వస్తాయి, నువ్వు నిలబడి తీసుకోమన్నాను. మన కొడుకు రక్షణ పొందాడు. సంవత్సరాలు రెండో సంవత్సరం ఈ రోజుకి వచ్చింది. వాడి కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. నా ఉద్యోగం విషయంలో కూడా కొంచెం గలిబిలిగా ఉంటున్నాయి, నేను ఏరే మారాలనుకుంటున్నాను. మరి మా జయ గారిని అడిగితే ఇప్పుడు కదా ఓట్లు ఎలక్షన్ అవునాయి, నీకు ఏరే సెక్షన్ పంపిస్తామన్నారు. మరి అక్కడికక్కడ కొంచెం గలిబిలి లేకోకుండా నా ఉద్యోగం విషయంలో నా బిడ్డల విషయంలో మీరందరూ ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక. భారతమ్మ గారి యొక్క ఆశను దేవుడు నెరవేర్చారు. ఆ బిడ్డ మారు మనసు పొంది బాప్తీసం తీసుకోవటం గొప్ప విషయం, చాలా సంతోషం.